అవంతి నగరంలో ఒకరోజు ఒక సాధువు భక్తులకు వారు చేసే మంచి చెడుల గురించి చెబుతున్నాడు. ఆ భక్తుల్లో ఒక దొంగ కలిసిపోయి కన్నం వేసేందుకు వేచి చూస్తున్నాడు. కాసేపటికి అతడి మనసు సాధువు మాటలపైన కేంద్రీకృతమైంది. నిజాయితీతో ఏదైనా సాధించవచ్చు అని చెబుతున్నాడు సాధువు. అందరూ వెళ్ళిన తర్వాత సాధువు దగ్గరికి వెళ్ళిన దొంగ, మీరు అబద్ధాలు చెబుతున్నారు. నిజాయితీతో ఏదైనా ఎలా సాధ్యం? దొంగతనం అసాధ్యం కదా అని అన్నాడు. ఈ మాటలకు అదే సాధ్యమేనని నిరూపించమంటావా అని అన్నాడు సాధువు. అయితే రాజభవనంలోకి వెళ్ళి అబద్ధం ఆడకుండా దొంగతనం చేయాలి అని సవాలు చేస్తాడు దొంగ. అందుకు ఒప్పుకొని రాజభవనానికి తీసుకెళ్లాడు దొంగని సాధువు. ద్వారపాలకులు వారిని అడ్డుకొని, ఎవరు మీరు? రాజమందిరంలో మీకేం పని అని ప్రశ్నించారు. మేము ఎవరిమా? దొంగలం. రాజుగారి నగలు దొంగిలించాలనే వచ్చాము అని బదులిచ్చాడు సాధువు. ఈ మాటలకు ద్వారపాలకులు అయోమయంలో పడ్డారు. సాధువు రాజుగారి అతిథి కావచ్చని, అందుకే కోపంతో అలా బదులిచ్చాడని భావించి సరే సరే వెళ్ళండి అని లోపలికి పంపించారు. ఇద్దరూ రాజభవనంలోకి వెళ్ళి విలువైన నగల్ని సంచిలో వేసుకున్నారు. తిరిగి వచ్చేటప్పుడు ఆ సంచిలో ఏమున్నాయని ద్వారపాలకులు అడిగారు. ఇవా రాజుగారి నగలు అని బదులిచ్చాడు సాధువు. ఆయన కోపంగా సమాధానం ఇచ్చారని భావించి అధిక ప్రసంగం చేయకుండా బయటికి పంపించారు. బయటకు వచ్చాక సాధువును క్షమాపణలు అడిగాడు దొంగ. నిజాయితీ దొంగతనం చేయడానికి ఉపయోగపడుతున్నప్పుడు నీతిగా బతకడానికి ఉపయోగపడుతుందిగా, అర్థమైందిగా అని చెప్పి అప్పటి నుంచి ఆ దొంగను మంచి మార్గం వైపు మళ్లించాడు సాధువు. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.